hyderabad శివారులో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఒక పెద్ద ప్రాజెక్టును ముందుకు తీసుకొచ్చారు. అదే ఫార్మాసిటీ. దీనికోసం రైతుల నుంచి వేల ఎకరాలు కూడా సేకరించారు. అయితే ఫార్మాసిటీ వస్తే కాలుష్యం వస్తుందనే విమర్శలు కూడా పెద్ద ఎత్తున వచ్చాయి. ఇంకా ఆ ప్రాజెక్టు స్టార్ట్ అవ్వలేదు, అవదు కూడా. ఎందుకంటే ఆ ఫార్మాసిటీ స్థానంలో ఇప్పుడు నెట్ జీరో సిటీ రాబోతుంది. అదే ప్లేస్లో ప్రజలకు ఉపయోగపడేలా అతిపెద్ద సిటీని నిర్మిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. hyderabad లో రాబోతున్న నాలుగో నగరం ఇది. అదే ఫ్యూచర్ సిటీ అవబోతుందని చెబుతున్నారు. ఈ నెట్ జీరో సిటీ అంటే ఎలా ఉంటుంది, అక్కడ ఏమేం చేయబోతున్నారు, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. hyderabad లో ఒకప్పుడు హైటెక్ సిటీ, మాదాపూర్, కూకట్పల్లి పేర్లే ఎక్కువగా వినిపించేవి. కానీ ఇప్పుడు నగరం నలుమూలల్లోని ప్రాంతాలు కూడా చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్నాయి. ఇప్పటికే hyderabad, సికింద్రాబాద్, సైబరాబాద్ లాంటి పెద్ద నగరాలున్నాయి. ఈ మూడు నగరాల చుట్టూ అనేక IT సంస్థలు, అంతర్జాతీయ సంస్థలు పెట్టుబడులు పెడుతున్నాయి. అయితే జనాభా పెరగడం, మరిన్ని అవసరాల దృష్ట్యా భాగ్యనగరాన్ని మరింతగా విస్తరించేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీంట్లో భాగంగానే నగరం చుట్టూ గ్రీన్ టౌన్షిప్లు, రీజనల్ రింగ్ రోడ్డు వంటి ప్రాజెక్టులు కూడా చేపడుతోంది. దీంతో పాటు ఈ మూడు నగరాలకు తోడుగా మరో ఫ్యూచర్ సిటీకి తెలంగాణ ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. అదే నెట్ జీరో సిటీ. రంగారెడ్డి జిల్లా మీర్ ఖాన్పేటలో ఈ కొత్త సిటీ నిర్మాణం కాబోతుంది. ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో ఫార్మాసిటీ నిర్మించాలని నిర్ణయించారు. అందుకోసం దాదాపు 19,000 ఎకరాలు సేకరించి 16,000 కోట్లతో నిర్మించాలని ప్లాన్ చేశారు. ఇప్పటికే 12,000 ఎకరాలకు పైగా భూమిని సేకరించారు. పెద్ద పెద్ద ఫార్మాసిటీలు కూడా ఇక్కడ కంపెనీలు పెట్టేందుకు ముందుకొచ్చాయి. అయితే ఫార్మాసిటీని చాలా మంది వ్యతిరేకించారు. ఫార్మాసిటీ వస్తే ఈ ప్రాంతమంతా కాలుష్యంతో నిండిపోతుందని, జనం రోగాల బారిన పడతారని ఆందోళన కూడా చేశారు. పర్యావరణవేత్తలు కూడా దీనిపైన గొంతెత్తారు. పక్కనే ఉన్న మహేశ్వరం, ఇబ్రహీంపట్నం నియోజకవర్గాల ప్రజలైతే తమ పొలాలు ఏమైపోతాయోనని భయపడ్డారు. ఎల్బీ నగర్లో 30 ఎకరాల్లో సిరీస్ కంపెనీ వెదజల్లిన కాలుష్యం నుంచి అక్కడ ప్రజలు ఇంకా బయటపడలేదు. అలాంటిది వేల ఎకరాల్లో ఫార్మాసిటీ నిర్మిస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నదే చాలా మంది ప్రశ్న. ఇన్ని వివాదాల మధ్య ఇప్పుడు అక్కడ కొత్త సిటీ ఆ ప్లేస్ ను రీప్లేస్ చేయబోతోంది. ఈ సేకరించిన భూముల్లోనే ఫార్మాసిటీకి బదులుగా నెట్ జీరో సిటీ రాబోతుంది. కాలుష్యరహితంగా, కర్బన ఉద్గారాల రహితంగా నెట్ జీరో సిటీ నిర్మాణం ఉండబోతోంది. ఈ నెట్ జీరో సిటీ అంటే ఏంటి? ఏదైనా ఒక ప్రాంతాన్ని 100% కాలుష్యం లేకుండా, కర్బన ఉద్గారాలు లేకుండా తీర్చిదిద్దడాన్నే నెట్ జీరో సిటీ అని పిలుస్తారు. ఆ ప్రాంతాల్లో వెలువడే కర్బన ఉద్గారాలు, ఇతర గ్రీన్ హౌస్ వాయువులను పూర్తిగా పీల్చుకునేలా భారీగా చెట్లను పెంచి కాలుష్యరహితంగా మారుస్తారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 25 నగరాలను నెట్ జీరో సిటీలుగా మార్చేందుకు కొన్ని దేశాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇప్పుడు hyderabad లో కూడా ఇదే తరహా ప్రయత్నం చేస్తున్నారు. ఈ న్యూ సిటీలో మల్టీ మోడల్ ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి విద్య, వైద్యం, స్పోర్ట్స్, స్కిల్ డెవలప్మెంట్కు సంబంధించిన ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తారు. ఇందులో advanced technology centre, modern school, primary health centre, community సెంటర్లుంటాయి. ఇదే ప్రాంతంలో స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్కిల్ యూనివర్సిటీ ద్వారా లక్షలాది మంది యువతకు శిక్షణిచ్చి ఉపాధి కల్పిస్తారు. క్రీడాకారుల కోసం క్రీడా హబ్బులు ఏర్పాటు చేస్తారు. క్రికెట్ స్టేడియం నుంచి గోల్ఫ్ కోర్సు వరకు ప్రతిదీ ఈ కొత్త నగరంలో ఉండబోతున్నాయి. వీటిలో 200 ఎకరాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీకి, 1000 ఎకరాలు హెల్త్ టూరిజానికి, 200 ఎకరాలు స్కిల్ వర్సిటీకి, గోల్ఫ్ క్లబ్కు 200 ఎకరాల వంతున కేటాయిస్తారు. ఈ న్యూ సిటీకి మెట్రోతో కనెక్ట్ చేస్తారు. ఈ ఫ్యూచర్ సిటీ న్యూయార్క్ సిటీని తలదన్నేలా ఉంటుందని చెబుతున్నారు. ఇప్పుడు ఈ కొత్త నగరం రాకతో అక్కడ ఏరియా రూపురేఖలే మారబోతున్నాయి. కందుకూరు, మహేశ్వరం, కడ్తాల, ఆమనగల్లు, యాచారం, ఇబ్రహీంపట్నం మండలాల్లో భూముల ధరలు పెరగబోతున్నాయి. అక్కడ ఫోర్త్ సిటీ నిర్మాణం మొదలైతే మరిన్ని లేఅవుట్లు, టౌన్షిప్లు, గేటెడ్ కమ్యూనిటీలు ఏర్పాటవుతాయి. ఔటర్ రింగ్ రోడ్డుకు, రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యన ఉండే ఈ ప్రాంతం మీద ఇప్పటికే చాలా కంపెనీలు పెట్టుబడులు పెట్టాయి. వేలాది ఎకరాలు కొని డెవలప్మెంట్కు సిద్ధంగా ఉంచుకున్నారు. రోడ్డు రవాణా కూడా మరింతగా డెవలప్ అవుతుంది. ఇప్పటికే అక్కడ భూములున్న వాళ్ళు కోటీశ్వరులు కాబోతున్నారు. ఈ ఫ్యూచర్ సిటీ తెలంగాణకే తలమానికం కాబోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.